అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో కారా బాత్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు కట్ చేసుకున్నాం. అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసుకొని, ఆనియన్ తరుగు కూడా వేసుకొని, టమోటా కూడా వేసుకున్న తర్వాత బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు, సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని బాగా హీట్ చేసుకొని తీసుకున్నాను. మరుగుతున్న వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నామంటే బాగా దగ్గర పడుతూ ఉడికిపోతుంది అనమాట. అంతే, ఎంతో టేస్టీ అయిన కారాబాత్ రెడీ అయిపోయింది. వాంగీబాత్ మసాలా ఉంటుంది కదా, మసాలా పౌడర్ వేసుకొని సర్వ్ చేసుకుంటే చట్నీతో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.